ఎయిర్ ఇండియా ఫ్లైట్ ప్రయాణం చేసిన ఓ ప్రయాణికుడికి ఆ అనుభవం చేదుగా మారింది. కొలంబో నుంచి చెన్నైకి ఎయిర్ ఇండియా విమానంలో ప్రయాణిస్తున్న సుందర పరిపూరణం అనే వ్యక్తికి సిబ్బంది భోజనం అందించారు. కానీ తినడం మొదలు పెట్టగానే ఆ ఆహారంలో తల వెంట్రుక కనిపించడంతో ఆయన షాక్కి గురయ్యారు. అనంతరం విమానం ల్యాండ్ అయిన వెంటనే చెన్నై విమానాశ్రయంలో ఫిర్యాదు చేశారు. కానీ అధికారులు పట్టించుకోకపోవడంతో సుందర పరిపూరణం కోర్టు మెట్లెక్కారు. విచారణ అనంతరం చెన్నై అదనపు సివిల్ కోర్టు ఎయిర్ ఇండియాను లక్ష రూపాయలు పరిహారం చెల్లించమని ఆదేశించింది. ఆ ఉత్తర్వులపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఎయిర్ ఇండియా, ఆహారం మేము తయారు చేయలేదు, చెన్నైలోని అంబాసిడర్ పల్లవ హోటల్ అందించింది, అందువల్ల వారిని ఈ కేసులో చేర్చాలి అని హైకోర్టును ఆశ్రయించింది. విచారణ జరిపిన మద్రాస్ high court justice Balaji Air India వాదనను తిరస్కరించారు. విమాన సర్వీసు ప్రయాణికుడికి అందించే ఆహారంపై పూర్తి బాధ్యత వహించాల్సిందేనని స్పష్టం చేశారు. దీంతో కోర్టు బాధిత ప్రయాణికుడికి ముప్పై ఐదు వేలు పరిహారం చెల్లించాలని ఎయిర్ ఇండియాకు తుది ఆదేశాలు జారీ చేసింది.